సుగుణాకరం దయానందం.
పూర్ణం దయానిధిమనంతగుణైకదీక్షం రాజాదిరాజమకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. అనసూయాంబికాం దేవీం గురో శ్రీరాజయోగినః పత్నీం శ్రీమాతరం భక్త్యా వందేహం మానసాంతరే. శ్రీ అచలఋషిగోత్రసాగర పూర్ణచంద్రం శ్రీరాజయోగినాభోద్భవ బ్రహ్మతేజం శ్రీ పొన్నాల వంశవృక్షోద్భవ పారిజాతం శ్రీ సాందీపిని సద్గురుం భజామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం కమలానంద దీక్షితం పండరీనాథ యోగీంద్రం సద్గురుదే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ సద్గురు మహారాజ్ కీ జై.
ఈరోజు కాగజ్ నగర్ మందిరము పునర్నిర్మాణము తర్వాత ఒక పన్నెండు రోజులు బృహద్వాసిష్టము దీక్షితీయాన్ని గురించి ఒక అందరూ కలిసి దాన్ని చదివి దాంట్లో ఉండేటటువంటి సారము మన చేత ఎంత గ్రహించనవుతుందో అంతవరకు ప్రయత్నం చేద్దాము అని ఒక సంకల్పము కలిగింది. దాన్ని బట్టి ఈ కార్యక్రమము ఈరోజు మొదలైంది. ప్రొద్దునే ప్రారంభం కావాల్సి ఉండే, పొద్దున్నే మీకు తెలుసు అదేమో జరిగింది, మంది అక్కడ వెళ్ళి వెళ్ళినారు కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఉండవలసిన వాళ్ళు పొద్దున్నే కాకుండా ఇప్పుడు మొదలు పెడుతున్నాము.
బృహద్వాసిష్టము అనే పేరు ఎప్పుడో మధ్యలో వచ్చింది అనుకుంటాను నేను. దీక్షితుల వారు దానికి పెట్టిన పేరు అచల గ్రంథము అని మాకు చాలా వరకు ఎక్కడ చూస్తే కూడా అచల గ్రంథం అనే పేరుతోనే అది ప్రకటన అయినట్లు కనబడుతుంది. వంద సంవత్సరాల ముందు మొట్టమొదటిగా కొన్ని అధ్యాయాలు అది ప్రింట్ అవుతాయి. ఆరే శరీరరహిత ప్రకరణం అని ఆరు ప్రకరణాలు ప్రింట్ చేస్తారు. ముఖ్యంగా అది మాకు చాలా కావాల్సింది అప్పటి నుండే. అంతకు ముందు కూడా అది ప్రకటన అయింటుంది. అది ఎట్లా ఎవరు చేస్తారంటే పోకల్ శేషాచలం గారు చేస్తారు. ఆ పోకల్ శేషాచలం గారు చేసిన దాన్ని మన సాంప్రదాయకులు ఎవరు కూడా దాన్ని ఒప్పుకోలేరు కాబట్టి దాన్ని వదిలిపెట్టి మన వాళ్ళు ప్రింట్ చేసింది అంటే మన అవధూత స్వాముల వారు మొట్టమొదటిసారిగా శరీరరహిత ప్రకరణాలు ప్రింట్ చేస్తారు. దాని తర్వాత భూమానంద హనుమంతరాజయోగి గారు ఆ స్థానానికి వచ్చినప్పుడు వారు కూడా ఒక ఆరు ప్రకరణాలు దాన్ని ముద్రింప చేస్తారు. మనకు అంతే దొరుకుతుంది. తర్వాత కాలంలో ఎవరెవరో దాన్ని ప్రింట్ చేస్తారు. వాళ్ళ పేర్లు కూడా చాలామందికి తెలియదు. దాంట్లో ముఖ్యంగా ఈ పంచదశి స్వామి, కూరాకుల పంచదశి స్వామి, ఆయన కూడా ఈ అచల గ్రంథాన్ని ప్రింట్ చేస్తారు. తర్వాత మన ఈపూరు శేషపాణి గారు, వారు కూడా చేస్తారు.
ఏ ఈయన చేశారా? ఈయన చేసుకొని ఈయన చేశారా?
చేశారు చేశారు.
ఉమ్.
దాన్ని చూసే వీళ్ళు పేర్కొన్న వాళ్ళు చేసింది.
ఉమ్. ఉమ్.
ఈపూరు శేషపాణి అన్ని గ్రంథాలు ప్రింట్ చేశారు.
ఉమ్.
వాళ్లకు మంచి సౌకర్యం ఉండింది, పైసలు సౌకర్యం చాలా బాగుండింది కాబట్టి ఆఖరి రోజుల్లో వాళ్ళు గ్రంథ ముద్రణనే పెట్టుకున్నారు.
ఆ.
అయితే వాళ్ళు చేసిన ఏ గ్రంథము కూడా దాంట్లో అంత సారం లేకపోయింది, అది పద్ధతి లేకుండా ప్రింట్ చేసే ఆయన సపోర్ట్ కూడా లేకపోయింది ఆయనకి. సరే, ఏదో జరిగింది, అందరూ ఇది ప్రకటన చేసిరి. అయితే జనాల రాజయోగేంద్రుల వారు దాన్ని వీరు చేసినట్లంతా చేయలేదు. చాలా ఆలోచించి మొట్టమొదటిగా ఈ అచల గ్రంథము అనేటటువంటిది అది నాలుగు భాగాలుగా ఉంది అని పరిష్కరించి, ఒకటి చలాచల వాక్యములు, రెండోది ద్వాదశీ భావము, మూడోది షోడశీ భావము, నాలుగోది ద్రాష్టాంత వాక్యములని పేరు పెట్టి ఆయన దాన్ని నిర్ణయిస్తారు.
ఆయనకు దొరికేది ఏమి దొరుకుతుందో అయితే అందరూ చెప్తున్నది మూలము మూలప్రతి ఏడైనా ఉంటే అది బొన్నాల రాజయోగి గారి దగ్గరనే ఉండాలి, కానీ వేరే ఎక్కడ ఉండేదానికి అది ఆస్కారం లేదు అని నాకు చాలామంది చెప్పారు దాని గురించి. ఒకసారి ఉప్పలంటి కృష్ణమూర్తి గారిని మీ దగ్గర ఏముంది చూపెట్టండి అంటే ఆయన అన్నారు, మన దగ్గర రాతప్రతి ఉంది, అయితే అది ఒరిజినల్ కాదు, అది మూలం చూసి రాసుకునేది ఉంది అంతే, కానీ అది మీరు చూసుకోవచ్చు కావాలంటే, ఒరిజినల్ లేదు. ఎక్కడ ఉంది అంటే ఉంటే మీ ఆశ్రమంలోనే ఉంటుంది, వేరే ఏడ ఉండేదానికి దానికి. ఎందుకంటే నారాయణపేట వెళ్ళినట్లు మన రాజయోగి గారు వారి జీవిత చరిత్రలో కూడా రాస్తారు. వెళ్ళి ఆ గ్రంథము తెచ్చుకున్నట్లు ఆయన ప్రకటన చేసే ముందు దాన్ని అంతా సవరించి చూసి తప్పులు లేకుండా దాన్ని ఇట్లనే చేయాలని ఆయన ఏం చేస్తారంటే చలాచల వాక్యాలు ఆరు అధ్యాయాలు, తర్వాత షోడశీభావము అనేటటువంటిది పన్నెండు అధ్యాయాలు, ద్వాదశీభావము పదహారు అధ్యాయాలు. ఎవ్వరూ చేయలే ఈ పని. ఇట్లా విభజించి ప్రింట్ చేసేది. నాలుగోది ప్రింట్ చేయలే ఆయన. ద్రాష్టాంత వాక్యములు ఉన్నాయి కదా, ద్రాష్టాంత వాక్యములు పొన్నాల రాజయోగి గారు ఉన్నంత వరకు అది ప్రకటనలో రాలే. ఎందుకు రాలేదంటే వారికి ఎంత దొరికిందో తెలియదు మనకు. ముఖ్యంగా తక్కువ పెట్టండి సార్.
ఇక్కడ ముందు
దయానందుల వారి దగ్గర ఎన్ని ప్రకరణాలు ఉన్నాయని సరిగ్గా తెలియదు. ఎందుకంటే ఉండి ఉంటే ఆయన ఆయన కాలంలోనే ఆయన దాన్ని దాచుకోకుండా ప్రింట్ చేస్తే ఉండేవారు. దాంట్లో ఏం జరిగిందంటే ఎన్ని అధ్యాయాలు ఇప్పుడు ఇది అయిపోయాయి, పదహారు, ఒక పన్నెండు, ఒక ఆరు, ఇంత అయింది. ఇంకా మళ్ళా ఇంకా ఇప్పుడు ఇవన్నీ ఈ పదహారు షోడశీభావం పదహారు, ద్వాదశీభావం పన్నెండు అంటే ఇంకా ఇది ఆ ద్రాష్టాంత వాక్యాలు పదిహేను అధ్యాయాలు అని అనుకున్నారో ఏమో, అయితే అంత ఉండలే. ఎందుకు ఉండలేదని చెప్తున్నానంటే దయానంద స్వామి ఈ బృహద్ అచల గ్రంథాన్ని గురించి సాంప్రదాయక పరిపూర్ణ ప్రబోధిని కాదు, తారకామృత పరమహంస ప్రబోధిని గ్రంథంలో ఈ విచారణ దాంట్లో వస్తుంది. ఏమి పీఠికలో రాస్తారు, ఈ అచల గ్రంథంలో నలభై మూడు అధ్యాయాలు ఉన్నాయి. ఆ నలభై మూడు అధ్యాయాలు ఇంకా బయట పెడతామని దాంట్లో రాసి ఉంటారు. అంటే నలభై మూడు అంటే ఎంత అయింది ఇప్పుడు? ఇది ఆరు, ఒక పన్నెండు, పద్దెనిమిది, అదొక పదహారు, ఇరవై ఎనిమిది, ఆరు, ముప్పై నాలుగు అయింది. ఇంకా నలభై మూడు అంటే ఎంత ఉండాలా, ఎన్ని ఉండాలి అప్పుడు? ఆరు స్పష్టంగా రాసి ఉండాలి. అంటే ఆ నలభై మూడు వరకే అక్కడ ఉండింది. మరి దాంట్లో ఆయన వదిలిపెట్టింది ఏది అంటే, ఏది అవధూత స్వాముల వారు తర్వాత మన భూమానందుల వారు ప్రింట్ చేసింది ఆ అధ్యాయాలే ఆయన ప్రింట్ చేసింది. అది ఏమో కారణాలు తెలియదు, ఎందుకంటే ఆయన చాలా ఆలోచించి ఏ పని కూడా చేస్తుండే, ఊరికే ఏ పని చేస్తుండే. సరే, ఇది అయిపోయింది. చాలా రోజుల తర్వాత పళనిస్వామి ఆయన గ్రంథ ప్రకటనకు పూనుకున్నప్పుడు ఆశ్రమంలో ఏమి దొరికిందో ఒక్కసారి అన్నారు, దొరికింది ఇప్పుడు ప్రింట్ చేద్దామని అన్నారు. పదహైదు అధ్యాయాలు పెట్టి దాన్ని ప్రింట్ చేసి ఇప్పుడు మనకు ద్రాక్షార్థ వాక్యాలని అవే మన చేతిలో ఉన్నాయి. అయితే ఇట్లా ఈ అసలు గ్రంథము మన చేతికి అందేసరికి ఇప్పుడు ఇప్పుడు అంటే ఎప్పుడు ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల ముందే మన చేతికి అందింది. కానీ పూర్తిగా అంతవరకు సమగ్రమైన గ్రంథము అందలేదు మన చేతికి. ఇప్పుడు ఈ శేషపాణి గారు చేసిన దాంట్లో అది పూర్తి గ్రంథం, సమగ్ర గ్రంథమే, దాంట్లో ఏం సందేహం లేదు. పిల్కాన్ వాళ్ళు చేసింది కూడా సమగ్ర గ్రంథమే, దాంట్లో కూడా సందేహం లేదు. దాంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఏ అధ్యాయం ఏ అధ్యాయంలో ఏమేమి ఉండాలి అనేది వాళ్ళకు తెలియదు. ఏదో వాళ్లకు పేపర్లు దొరికింది, దాన్ని అట్లనే జత కూర్చి దాన్ని ప్రింట్ చేసినారు. కానీ మేము కూలంకషంగా దాన్ని ఇది ఎందుకు కొన్నిసార్లు వాళ్ళు గ్రంథాలు చదివితే అర్థమే కాదా, ఎందుకు కాలే అని దీన్ని చూస్తే అప్పుడు తెలుస్తుంది. వేరే ప్రకరణంలో ఉండే కొన్ని పేజీలు దీంట్లో వచ్చి జొరబడినాయి, ఈ ప్రకరణంలో ఉండే కొన్ని పేజీలు పోయి ఇంకెక్కడో చేరుకున్నాయి. వాళ్ళు రెండు గ్రంథంలోనూ అదే సమస్య ఉంది. అయితే పీల్కాన్ వాళ్ళు చేసిన దాంట్లో కాస్త సవరణలు చేసుకున్నారు, చాలా బాగానే ఉంది. ఈ శేషపాణిది అయితే అది ఏ ప్రకరణంలో ఏ అధ్యాయము ఏది ఉందో దాన్ని ఎవరు అర్థం చేసుకోలేము, అట్లా ఉంది గ్రంథం. చాలా బాగుంది. ఆయన ప్రింట్ చేసిన దాంట్లో ఇంత ఇంతమంది ప్రింట్ చేసిన దాంట్లో శేషపాణి గారు చేసిన గ్రంథమే చాలా చక్కగా ఉంది. అది క్యాలికో బైండ్ చేసి ఇంతలా చాలా బాగా చేశారు. దాన్ని చదివితే ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే ప్రకరణాలు అడుగులలో ఉంది. ఇట్లా ఈ ఎన్నో జరిగింది. కానీ ఇప్పుడు మనకు అచల గ్రంథము అనేటటువంటిది ఒక గ్రంథము సమగ్రంగా మన పీఠములో మనకు దొరుకుతూ ఉంది. దీంట్లో దయానందుల వారు మాత్రము మన సాంప్రదాయంలోనే ఈ అచల సిద్ధాంతాన్ని నిలబెట్టేదాని కొరకు అక్కడక్కడ దీక్షితీయంలో కొన్ని ప్రకరణాలులోని ముఖ్యమైన అంశాలు తీసి ఆయన ప్రబోధ చేస్తూ చేస్తుండే అనేది నేను విన్నాను. తర్వాత ఆయన గ్రంథాల్లో కూడా ఆ ఉల్లేఖ ఉంటుంది. దీక్షితుల వారి అభిప్రాయం ఇది అనేటటువంటి మాటలు ఆయన చాలా చోట్ల దాన్ని రాస్తారు. అయితే పూర్తిగా కూర్చోబెట్టుకొని ఎవరికి ఎవరు చెప్పింది లేదు అనేది కూడా విన్నాను నేను. చెప్పాలి అంటే ఏం చేసుకుంటారంట, చలాచల వాక్యాలు చదువుకుంటే అది మీకు అర్థం, ఎక్కడ అర్థం కాదో అక్కడ అడగండి చెప్తాను అని చెప్తుంది. తర్వాత ద్వాదశి భావంలో మొదటి ప్రకరణం చెప్పి ఇంకా అంత ఇట్లనే ఉంటుంది, మీరు చదువుకోండి అన్నట్లు విన్నాను నేను. షోడశి భావము అట్లనే చెప్పినట్లు విన్నాను. ఎందుకంటే ఒక్కటి ఆ రచన పద్ధతి మీకు తెలిసిపోతే మీరు అర్థం చేసుకోవచ్చు, చదవండి అని దయానందుల వారు శిష్యులకు చెప్పినట్లు నేను విన్నాను. నా నేను చెప్పేదంతా అధికారపూర్వకమైన మాటలు కావు ఇవి. అయితే ఇది జరిగింది అని చెవుల్లో పడింది, మా గురువు గారు కూడా చెప్పారు, ఇతరులు కూడా చెప్పారు, దాన్ని మీకు చెప్తున్నాను అంతే. కానీ నేను చెప్పేదే సరే అనేది కాదు నా అభిప్రాయం. ఇది జరిగింది, కానీ ఒక ప్రయత్నం జరిగింది మన పీఠంలో. నాకు కూడా చదువుకున్నాను నేను, బృహద్వాశిష్టం అంటే చదవాలి అని ఏదో ఒక ఆశ నాకు కలిగింది, చదువుకున్నాను. దాంట్లో ఏమైంది అంటే మన పీఠంలోనే ఒకసారి ఈ మన అధ్యక్షులు సాందీప్ల వారు ఈ ద్వాదశి భావాన్ని గురించి మాట్లాడమని ఒక ఐదుగురుకు ఆయన ఒక ఆహ్వానం ఇచ్చారు. ఆయన అర్ధగంట ఇస్తాను మీకు టైము, మీరు దీని గురించి ఏమి చెప్పగలుగుతారో చెప్పండి. ద్వాదశి భావము అంటే మీ సొంత అభిప్రాయాలు ఉండరాదు, గ్రంథంలో ఉన్నదాన్ని మీరు తీసి చెప్పాలి అన్నారు.
ఎందుకంటే ద్వాదశి భావం అంటే ఇంకా చెప్తూ పోతే దానికి చాలా ఉంది, ఏదో వాళ్ళు వాళ్ళు తోచింది వాళ్ళు చెప్పవచ్చు. అట్లా కాకుండా ద్వాదశీ భావము అనేటటువంటి గ్రంథములో, పీఠ గ్రంథంలో ఏముందో దాని గురించి మాట్లాడమని దాంట్లో మన రామచంద్రం గారు, సత్యనారాయణ, తర్వాత వెంకట గౌడ్ గారు, కాకినాడ మల్లికార్జునరావు, ఆఖరిగా నేను, నన్ను కూడా నువ్వు మాట్లాడమని ఆ ఐదుగురుకు చెప్పి మూడు నెలలు టైం కూడా ఇచ్చాను. ఇట్లా తేదీలో ఇది జరుగుతుంది, వాటి గురువులే ఉంటారు, ఇతరులకు అవకాశం లేదు, మీరు చెప్పవలసిందే అని ఆ డేట్ కూడా వచ్చింది. సభ జరిగింది. జరిగితే అందరూ వాళ్ళు వాళ్ళకు ఏమి తోచిందో చెప్పు దాన్ని ముక్తాయం చేసి నన్ను మాట్లాడమన్నారు కదా, నాకు భయం పుట్టింది. ఎట్లా ఇది గ్రంథము, ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి, ఎట్లా చెప్పాలి అనేది నాకు అది మూడు నెలలు టైం ఇచ్చిందే నన్ను బాధించింది. ఆ మూడు నెలల్లో నేను ఒక ముప్పై సార్లైనా చదువుతాను ఆ గ్రంథం. చిన్న గ్రంథమే కదా షోడశి భావం ఎంత ఉంది. తర్వాత ఏదో అదృష్టవశాత్తు నాకు అదృష్టం ఉండనో ఏమో ఆ రచన పద్ధతి అది నేను తెలుసుకున్న విధానం కూడా కాదు, దయానందుల వారు అంత చక్కగా దాన్ని ప్రింట్ చేస్తున్నారు. పన్నెండు ప్రకరణాల్లో పూర్వ భాగము, పూర్వార్ధము, ఉత్తరార్ధము అని ఆయన రెండుగా దాన్ని విభజన చేస్తారు. దాంట్లో పూర్వార్ధంలో ఏం చేస్తారు అంటే ఎనిమిది ప్రకరణాలు ఉన్నాయి, ఉత్తరార్ధంలో నాలుగు ప్రకరణాలు ఉన్నాయి. పూర్వార్ధంలో మొట్టమొదటి శ్లోకము పూర్ణమద పూర్ణమిదం అట్లా దాని నుండే అది ప్రారంభమవుతుంది గ్రంథము. దాంట్లో ఈ పిండాండ నిరసన కొరకు ఎనిమిది అధ్యాయాలు తీసుకున్నారు. బ్రహ్మాండ నిరసన కొరకు నాలుగు అధ్యాయాలు. మరి గ్రంథం చూస్తే మీకే తెలుస్తుంది నేను చెప్పే మాటలు దాంట్లో ఉన్నదే. అది నాకు అట్లా అనిపించింది, ఇట్లా ఉంది కదా అని. దాన్ని నేను నేను ఒక పేపర్లో నోట్ చేసుకున్నాను కొన్ని పాయింట్లు. మాట్లాడిన తర్వాత సాందీప్ గారు చాలా ఇష్టపడ్డారు, బాగా చెప్తూ అన్నారు. నాకేమైందంటే దీన్నే ఇంకా చూద్దాము అని దాంట్లో అధికంగా కాస్త శ్రమము పడి దాన్ని చదివి దాని భావార్థం తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. చేస్తే నాకు ఏమైందంటే ఈ కోయంబత్తూరు ఆశ్రమాన్ని చూసుకోమని ఈ సాందీపుల వారు మన పండరి స్వామి ఇద్దరు కలిసి నాకు దాన్ని చూసుకోమన్నారు.
వాళ్ళు నన్ను అడిగి, ఈ బృహద్వాసిష్టం అంటారు కదా, అది మనం వినలేదు, చెప్తారా అన్నారు. నేను ఊ అన్నాను. ఏమి అన్ని పుస్తకాలు చెప్పినట్లే కదా అని ఒప్పుకున్నాను. ప్రారంభిస్తే అది తెలుగులో ఉంది, తమిళ భాషలో చెప్పాలి. తెలుగులో ఉన్నదే అర్థం కాదు, ఇంకా దాన్ని తమిళ్లో నేను చెప్పాలి అంటే నాకెంత తెలియాలి, అప్పుడు చాలా కష్టమైంది. అప్పుడు నేను మొట్టమొదటిగా దాన్ని తమిళ భాషలో రాసుకున్నాను, ఎట్లా చెప్పాలి, ఏం చెప్పాలి రాసి దాన్ని వాళ్ళకి చెప్తుంటే అప్పుడు నాకు తోచింది, ఇంకా బాగా తెలుసుకో ఎట్లా తెలుసుకోగలుగుతానంటే ఇంకా కన్నడలో కూడా రాసి దాన్ని చూద్దామని కన్నడ తమిళ రెండు భాషల్లో కూడా దాన్ని రాస్తూ నేను పోయినప్పుడు నాకు ఏదో ఒక ఇది కనపడింది దాంట్లో, ఇది ఇట్లా చదివితే సరిపోతుంది. ఆ ప్రయత్నమే నాకు ఈ బృహద్వాసిష్టం మీద ఒక ప్రేమ కలిగేదానికి కారణమై ఉందా. ఆ ప్రయత్నం బట్టే ఈరోజు బృహద్వాసిష్టాన్ని గురించి మాట్లాడమని నన్ను వీళ్ళు చెప్పేదానికి కూడా అదే కారణమైంది. ఎందుకంటే ఈ ఇప్పుడు కొన్ని రెండు మూడు సంవత్సరాలుగా నేను ఏం మాట్లాడితే కూడా ఎక్కువగా బృహద్వాసిష్టాన్ని గురించే ఎక్కడ ప్రస్తాపన చేస్తుంది కాబట్టి, అదే బృహద్వాసిష్టం అంటారయ్యా మీరు ఒకసారి చెప్పండి మనకు అన్నారు. సరే చెప్దాంలే అని నేను కూడా ఒప్పుకున్నాను. కాబట్టి ఈ కార్యక్రమము ప్రారంభమైంది. దీంట్లో మనకు బృహద్వాసిష్టం అంటే ఏమి అనేటటువంటిది ఒక విమర్శన మన పెద్దలు చేసి పెట్టారు. అది ఏమి విమర్శన అంటే, వశిష్ఠుడు చెప్పిన దానికన్నా గొప్ప అర్థము ఉండేటటువంటి దాన్ని చెప్పే ప్రయత్నమే బృహద్వాసిష్టము అని. నాకు అసలు ఆ మాట నచ్చలేదు. ఎందుకంటే వశిష్ఠుడిని మధ్యలో ఎందుకు ఈడుస్తారు, బృహద్ వాసిష్టము అని ఉంది కాబట్టి వశిష్ఠుడిని తెస్తున్నారు, దీంట్లో వేరే ఏదైనా ఉండొచ్చు అని నాకు ఒక ఊహ. అది ఏమైంది, చాలా ప్రయత్నం ఊరికే అది ఎంత అనుకున్న వెంటనే అది అర్థమయ్యేది కాదు, మనం చెప్పలేము కూడా. అట్లా వచ్చినప్పుడు వేరే ఏదో బృహదారణ్యకోపనిషత్తు నేను చూస్తుంది. ఆ బృహదారణ్యకోపనిషత్తులో ఈ వాసిష్టము అనే శబ్దం చూస్తున్నాను. వాళ్ళు చెప్పింది వేరే విధంగా ఉంది అర్థం. ఆ శబ్దాన్ని బట్టి నేను మళ్ళా మన గ్రంథాన్ని విశ్లేషణ చేయకపోతే మంచి అర్థం కలిగింది నాకు. అది ఏమంటే, వాసిష్టము అనే శబ్దానికి అర్థము సంస్కృతంలో మూయబడింది, ఆవరించుకుని ఉన్నది.
దీన్ని బృహత్తైన దాన్ని ఆవరించి, బృహత్తైన ఇది బృహత్తుగా ఉండి అన్నింటినీ ఆవరించుకొని ఉన్న పదార్థము అని బృహద్వాసిష్టము అనే ఆ శబ్దానికి సరైన అర్థము అని నాకు అనిపించింది, నాకు ఆధారాలు దొరికింది. కాబట్టి ఒకవేళ బృహద్వాసిష్టము అనే పేరు పెట్టుంటే వశిష్ఠులు చెప్పిన దానికన్నా గొప్ప విచారణ చేసి నేను తెలియజేస్తాను అని చెప్పేటటువంటి మనస్థితి వారు కాదు దీక్షితుల వారు. నువ్వు చెప్పిన దానికన్నా నేను ఎక్కువగా చెప్తానంటే అహంకారం కదా. ఇది అహంకార నిరసన చేసేదాని కొరక ఈ సిద్ధాంతం తయారైంది. మరి ఎందుకు వశిష్ఠుని మీద ఏం పర్తాహ్వానము వీళ్ళకు ఏమీ లేదు అని ఇట్లనే ఉంటుంది అని నేను నా నేను అన్వేషించింది, నేను తెలుసుకున్నది సరిగా ఉంటుంది అని నేను భావించి ఇప్పుడు నేను ప్రచారం చేస్తున్నాను. దాంట్లో తప్పులు ఉంటే ఎవరు చెప్తే కూడా నేను దాన్ని చూపెడితే ఒప్పుకునేదానికి సిద్ధంగా ఉన్నాను. మార్చుకునేదానికి నాకేమీ మొహమాటలేదు. తప్పుంటే ఎందుకు మార్చుకోరాదు, మార్చుకుందాము. ఇప్పుడు నేను నేను చెప్పే ప్రయత్నం కూడా ఏమి తెలుసా, నేను చెప్పేది సరిగ్గా చెప్తాను అని కాదు, మొదలు పెడితే ఇతరులు కూడా ఆ ప్రయత్నం చేస్తారు. చేసేటప్పుడు నాకన్నా మంచిగా చెప్పేటప్పుడు రేపు పుట్టుకుంటే సిద్ధాంతము బాగుపడుతుంది. ఆ ప్రయత్నము కావాలి అని దీన్ని నేను చేస్తున్నాను అంతేకాని నాకంతా బృహద్వాసిష్టం అర్థమైంది, నాకు తెలుసు, చెప్తాను అని నేను చెప్తలేదు.
అవును, వాసిష్టం అంటే బృహత్ వాసిష్టం అంటే ఇప్పుడు మొత్తం అర్థం కావాలి. ఎందుకంటే యోగ వాసిష్టం అనేది ఒకటి ఉన్నది కాబట్టి వాసిష్టం అంటే వశిష్ఠుని చేత చెప్పబడ్డది అనేటువంటి అర్థము అందరికీ స్ఫురణ అయింది మొదలు.
అదే అదే
అందుకొరకు మీరు మళ్ళీ పరిశోధన చేస్తే అప్పుడు బృహత్ వాసిష్టము అంటే గొప్పనైనది అంతా ఆవరించి ఉన్నదా, గొప్పదానికి ఆవరించి ఉన్నదా? అది
ఆహా గొప్ప ఇంకోటి గొప్పది ఏది లేదు
లేదు, అది బృహత్ ఆవరణమే. ఈ బ్రహ్మమే అంతటా ఆవరించి ఉన్నది
అంటే ఏ ఇంకొక పదార్థాన్ని ఆవరించుకొని ఉండేది కాదు. ఇంకొక పదార్థము ఈ దీంట్లో లేదు అసలు.
కాదది ఒకటే పదార్థం బృహత్ వాసిష్టం.
రెండోది లేదు, రెండోది లేదు అని మీకు కన్నార్థంలో చాలాసార్లు వస్తుంది కదా. ఉన్నది బట్టబయలే తప్ప రెండోది లేనే లేదు. ఉన్నది గొప్పదై అన్నింటినీ ఆవరించుకొని ఏదైనా ఉంది అని మీకు ఒకవేళ ఆ భావన ఉండి ఉంటే ఆ దాన్ని కూడా ఆవరించుకొని ఉంది అనేటటువంటిది దాని భావము. ఇంకోటి మనం తెలుసుకోవాలి, ఇప్పుడు కృష్ణదేశికేంద్రుల వారు కందార్థన రచన చేసేటప్పుడు ఇప్పుడు దాంట్లో ఉందా, దీంట్లో ఉందా, దేంట్లో ఉంది అని ప్రశ్నలు పెట్టేటప్పుడు ఆయన చెప్తాడు, వినుము నేననుచు ఎరిగే తనువందున లేకను బయలు తా నిండినదవు అంటారు. అంతటా ఉండేదైతే ఈ గుర్తెరిగే శరీరం నందు మాత్రం ఎందుకు ఉండదు?
ప్రశ్న సహజంగా పుట్టే ప్రశ్న కాదా ఇది? అంటే అంతటా ఉంది అని అనేటట్లయితే ఆయన ఒక స్పష్టంగా చెప్తున్నాడు, గుర్తెరిగే శరీరం లేకను బయలు తానిండినదవు అంటున్నాడు. ఎందుకు గుర్తెరిగే శరీరం నందు లేదు అంటే ఈ గుర్తెరిగే శరీరానికి మూలం లేదు కాబట్టి ఇది లేనే లేదు.
లేదు లేదు లేదు
లేనే దా లేని దాంట్లో కూడా ఉంది అని మళ్ళీ దాన్ని అట్లా ఏదైనా చెప్పిందైతే దీక్షితుల వారు ఏం అర్థం వస్తుంది అంటే, కృష్ణప్రభు చెప్పు ఉంటే దీంట్లో కూడా ఉంది అని ఒకవేళ చెప్పు ఉంటే ఏం అర్థం వస్తుండే? ఓహో ఈ గుర్తెరిగే శరీరం ఉంది దీంట్లో కూడా ఉంది అని భావమే కలుగుతుండే. అట్లా కాకుండా అది నిస్సందేహంగా కృష్ణప్రభువు దాన్ని తీసి పారేశాడు. అంటే ఏముంది, మూలం లేని గుర్తెరిగే శరీరము అనేటటువంటి దాంట్లో ఎందుకు లేదంటే మూలం లేని శరీరము అనేటటువంటి లేనే లేదు. ఇంకా లేని దాంట్లో కూడా ఇది ఉంటుందా? అట్లా ఎందుకు కల్పం కల్పితం చేసుకోవాలని దాన్ని తీసేసింది. అందుకే దీక్షితుల వారు అదే ఆయన చెప్తాడు, మీకు సందేహాలు ఉంటే దీక్షితుల వారు చేసిన అర్థంగా గ్రంథాన్ని చూసుకోండి అని ఆ పద్యంలోనే అంటారు.
అంటాడు.